People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ ఏడాది భారత ఆర్థిక స్థితి కొద్దిగా బలహీనం. ఐఎంఎఫ్ మేనేజింగ్ డైరెక్టర్ అంచనా. పరీక్షా పే చర్చ కోసం అరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న కేంద్రం. పేద విద్యార్థుల కోసం నలభై కోట్ల రూపాయలు వెచ్చించడానికి మీనమేషాలు. రేపటి నుంచి విశాఖ టు సికింద్రాబాద్ వందేభారత్ కోచ్ల సంఖ్య పెంపు. భారత గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా. కూటమితో ఉద్ధవ్ ఠాక్రే కటీఫ్. స్థానిక సంస్థలో ఒంటరి పోరుకు నిర్ణయం. ఈ ఏడాది ప్రపంచ ఆర్థిక పరిస్థితి నిలకడగా పెరగనున్నప్పటికీ భారతదేశ ఆర్థిక స్థితి మాత్రం స్వల్పంగా బలహీనపడే అవకాశం ఉందని అంతర్జాతీయ ద్రవ్యనిధి మేనేజింగ్ డైరెక్టర్ క్రిస్టాలినా జార్జివా అభిప్రాయపడ్డారు. ప్రధానంగా అమెరికా వాణిజ్య విధానం ఆధారంగా ప్రపంచంలో ఈ ఏడాది అనిశ్చితి ఏర్పడే అవకాశం చాలా ఉన్నట్లు ఆమె చెప్పారు. శుక్రవారం జరిగిన వార్షిక మీడియా రౌండ్ టేబుల్ సమావేశంలో ఆమె మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ పురోగతి నిలకడగా ఉండవచ్చని, అయితే ప్రాంతీయంగా మార్పులు ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ ఆర్థిక పరిస్థితి కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశం ఉందని ఆమె అంచనా వేశారు. అయితే దీనిపై ఆమె వివరణ ఇవ్వలేదు. గతంలో తాము ఊహించిన దానికన్నా అమెరికా మెరుగ్గా ఉందని, యూరోపియన్ యూనియన్ స్తంభించిపోయిందని, భారత్ కొద్దిగా బలహీనంగా ఉందని ఆమె వ్యాఖ్యానించారు. అన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ తక్కువ ఆదాయం గల దేశాలకు కొత్త సవాలు ఎదురైతే దాని ప్రభావం ప్రతికూలంగా ఉండగలదని అభిప్రాయపడ్డారు. పరీక్షా పే చర్చ అంటూ పీఆర్ స్టంట్ల కోసం కోట్లకు కోట్లు ఖర్చు చేస్తున్న కేంద్రంలోని ఎన్డీఏ సర్కారుకు పేద విద్యార్థుల గోడు పట్టడం లేదు. ప్రతిభ గల విద్యార్థులకు ఉపకార వేతనాల ద్వారా ఆర్థిక చేయూతనందించే ఎన్టీఎస్ఈ ఎగ్జామ్ నిర్వహణకు అవసరమైన నిధులను గడచిన మూడేండ్లుగా విడుదల చేయకపోవటమే ఇందుకు నిదర్శనం. ఈ మేరకు ఇంగ్లీష్ పత్రిక టెలిగ్రాఫ్ ఆర్టీఐ పిటిషన్ ద్వారా సేకరించిన వివరాలను బట్టి అర్థమవుతుంది. ప్రతిభ గల పేద విద్యార్థులకు ఉపకార వేతనాలనిచ్చి మరింతగా ప్రోత్సహించే ఉద్దేశంతో పంతొమ్మిది వందల అరవై మూడులో నేషనల్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్ను ప్రారంభించారు. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన పదో తరగతి, పన్నెండవ తరగతి, డిగ్రీ, పీజీ, పీహెచ్డీ విద్యార్థులకు తరగతులను బట్టి నెలకు ఒక వెయ్యి రెండు వందల యాభై రూపాయల నుంచి ముప్పై ఏడు వేల ఐదు వందల వరకు ఉపకార వేతనాలను అందిస్తారు. అయితే కరోనా సంక్షోభాన్ని సాకుగా చూపించిన కేంద్రం రెండు వేల ఇరవై ఒకటిలో ఈ పరీక్ష నిర్వహణను నిలిపివేసింది. కరోనా సద్దుమణిగిన తర్వాత కూడా పరీక్ష నిర్వహణను పట్టించుకోలేదు. అలా గడిచిన మూడేండ్లుగా ఈ పరీక్ష నిర్వహించకపోవడంతో టాలెంట్ ఉన్నప్పటికీ ఎంతో మంది పేద విద్యార్థులు ఉపకార వేతనాలు విడుదల కాక ఇబ్బందులు పడుతున్నారు. ఖర్చులను తగ్గించుకోవడానికే కేంద్రం ఈ టాలెంట్ స్కాలర్షిప్ను నిలిపివేసిందని అధికారిక వర్గాలను ఉటంకిస్తూ టెలిగ్రాఫ్ తెలిపింది. విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్య రాకపోకలు సాగిస్తున్న వందే భారత్ ఎక్స్ప్రెస్ల కోచ్ల సంఖ్యను రేపటి నుంచి పెంచుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్ తెలిపారు. ప్రస్తుతం ఈ ఎక్స్ప్రెస్లో కోచ్ల సంఖ్య ఎనిమిది ఉండగా పదహారుకు పెంచుతున్నట్లు ప్రకటించారు. సీట్ల సంఖ్య ఐదు వందల ఎనభై నుంచి ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిదికి పెంచుతున్నట్లు వివరించారు. ప్రస్తుతం ఎగ్జిక్యూటివ్ కోచ్ ఒకటి, చైర్ కార్ కోచ్లు ఏడు ఉండగా ఎగ్జిక్యూటివ్ కోచ్లు రెండు, చైర్ కార్ కోచ్లు పద్నాలుగుకు పెరుగుతాయని జీఎం వివరించారు. పెరిగిన కోచ్ల సంఖ్య ఈ నెల పదమూడు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పారు. మరో రెండు వారాల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకునేందుకు భారత్ సిద్ధమవుతోంది. జనవరి ఇరవై ఆరున దేశ రాజధాని ఢిల్లీలో జరగనున్న ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో హాజరు కానున్నట్లు తెలుస్తోంది. భారత్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. రిపబ్లిక్ డే వేడుకల ముఖ్య అతిథికి సంబంధించి ఎప్పుడైనా కొన్ని నెలల ముందే ప్రకటన వెలువడేది. కానీ ఈసారి మాత్రం ఇంకా ప్రకటన రాలేదు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు మహారాష్ట్ర మహావికాస్ అఘాడీ కూటమిలో చిచ్చుపెట్టాయి. అంచనాలకు భిన్నంగా దారుణ పరాభవాన్ని ఎదుర్కొన్న కూటమి విచ్ఛిన్నం దిశగా వెళుతోంది. ఇందులో భాగంగా కూటమికి దూరం జరగాలని శివసేన దాదాపు నిర్ణయించింది. త్వరలో జరగనున్న ముంబై, థానే, నాగపూర్ మున్సిపల్, ఇతర స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేయాలని ఆ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు సంజయ్ రౌత్ శనివారం ప్రకటించారు. పొత్తుల వల్ల స్థానిక సంస్థల నిర్ణయాలలో పార్టీ కార్యకర్తలకు అవకాశాలు లభించవని, అందుకే ఒంటరిగా పోటీ చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.